నరసరావు వరంగల్ బిడ్డ, చిన్న తప్పు లేదు ఆయన. అసుంటోని తిట్టివి, ఇందిరాగాంధీని తిట్టివి, ఇక సోనియా గాంధీని తిట్టిండు. ఇవాళ ఏం మాట్లాడుతాడో చూడు.
telangana మొత్తంలోనే మీకన్నా పెద్ద చీటర్ ఎవరైనా ఉంటారా? మర్చిపోయినా ఉన్నారు, మీ బాస్లు ఉన్నారు కదా. ఏదో వీడియో తీయండి.
మహారాష్ట్ర వాళ్ళతో సెటిల్మెంట్ చేసేది. telangana సెంటిమెంట్ మీద, సెటిల్మెంట్ల మీద మీరు బతికారు మావ అల్లుళ్ళు.
విన్నారా? telangana సెంటిమెంట్ల మీద, telangana సెటిల్మెంట్ల మీద మామ అల్లుడ్లు బతికిండ్రు అని చెప్తుండ్రు. ఈ నోట్ తోటే మళ్ళీ ఇప్పుడు ఏదో వాళ్ళ గురించి గొప్పలు చెప్తుండ్రు. telangana ప్రజలు ఇదేవి కూడా మర్చిపోలేరు. వినండి మీరు. telangana ద్రోహి అంటూ ఎవరైనా ఉంటే అది కేసీఆర్ గారే అని కూడా ఇందులో చెప్తుండ్రు.